ఓం శ్రీ గణేశాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఆజానుబాహుడు, అరవింద దళాయతలు ఉన్నటువంటి వాడు అయిన శ్రీరామచంద్ర ప్రభు మనకి అయోధ్యలో దర్శనమిస్తున్నాడు. ఆ దివ్య మంగళ రూపం మనకి అయోధ్యలో సాక్షాత్కరిస్తోంది. ఆ సందర్భంగా మనం శ్రీ భక్త రామదాసుగా ప్రసిద్ధి పొందిన కంచర్ల గోపన్న గారు రాసిన ఒక పద్యాన్ని చూద్దామా? ఇది దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో ఉంటుంది. ఇప్పుడు ఈ పద్యం అంతా కూడా గా అనే అక్షరంతో ఉంటుంది. మనకి గా అనేది సరళమైనటువంటి అక్షరం. చూడండి, కచట తప పరుషాలు, గజడ దబ లేక గసడ దబ అనేవి సరళాలు. గా అనేది మనకి ఎంతో సరళంగా వినబడుతూ ఉంటుంది. చూడండి, గంట, గుడి, గణపతి, గరిక అని ఇలాగ గోవింద, గంగా అని మనకి వినబడుతుంది. బెంగ, రంగ, ఇవన్నీ కూడా మనకి ఎంతో సరళంగాను తర్వాత మన హృదయానికి తట్టుకునేటట్టుగా ఉంటుంది. అది వినసొంపుగా ఉంటుంది, చెవికింపుగా ఉంటుంది గా అనేటువంటి పదం. అలాగే చూడండి, గణగణ, గంట అలాంటివన్నీ కూడా మనకెంతో మన మనసుని ఆకట్టుకుంటుంది సరళమైనటువంటి ఆ పదం వల్ల. అచ్చు కానీ హల్లు కానీ గాకి ముందు పూర్ణానుస్వరం ఉంటే ఆ అచ్చుకి హల్లుకి సంబంధించింది అయినా ఆ పూర్ణానుస్వరం వల్ల గాకి మరింతగా శోభ, మరింతగా వైభవం ఉంటుంది. ఎందుకంటే దాని సరళత్వం వల్ల. చూడండి, సరిగమ పదని అంటే గా అనేది ఆ సప్తస్వరాల్లో ఒకటి. అలాగే చూడండి, మనకి గా అనేది మంత్రం, బీజాక్షరం గా అనేది. ఇప్పుడు ఆ ఈ గాతోటి ఆయన రాసిన పద్యాన్ని మనం చదివితే సాక్షాత్తు శ్రీరామచంద్ర ప్రభువే సీతాదేవితో కలిసి గరుడ వాహనం మీద మనని ఆశీర్వదించడానికి, మన మీద దయావర్షం కురిపించడానికి వస్తున్నాడా అన్నట్టుగా ఉంటుంది ఈ పద్యం. మధ్యలో పాపాలు అనే రాక్షసుల్ని దునిమాడి మనల్ని రక్షించడానికి వస్తున్నాడా అన్నట్టుగా చిత్రీకరించారు ఈ పద్యాన్ని మన హృదయ ఫలకం మీద శ్రీ భక్త రామదాస్ గారు. సరే, ఇప్పుడు ఆ పద్యం చూద్దామా మనం. రంగదరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్సంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ దాశరథి కరుణాపయోనిధి. చూడండి, దీని అర్థం చెప్పుకుందాం మనం. రంగధరాతి భంగ, అరాతి అంటే శత్రువులు, రంగ అంటే విక్రమిస్తున్న, పరాక్రమిస్తున్న, పరాక్రమిస్తున్నటువంటి శత్రువులను దునుమాడేవాడా రంగధరాతి భంగ. తర్వాత ఖగరాజతురంగ, ఖగరాజు అంటే గరుత్మంతుడు, గరుత్మంతుడనే గుర్రం మీద ఎక్కి వస్తున్న శ్రీరామచంద్ర ప్రభో విపత్పరంపరోత్తుంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ, అలాగ వరస మీద ఒక వరస మీద ఉత్తుంగంగా వస్తున్నటువంటి విపత్తులు అంటే ఆపదలని నీవు తమపతంగా, అటువంటి చీకట్లు, ఆపదలు అనేటువంటి చీకట్లు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పరంపరగా వరుసగా వచ్చేస్తున్నాయి. దా అటువంటి చీకట్లని పారదోలే ఓ సూర్యనారాయణ ప్రభో తండ్రి అని చెప్తున్నారు. విపత్ పరంపరోత్తుంగ తమ పతంగ, పతంగ అంటే సూర్యుడు అని అర్థం. పరితోషిత రంగ, పరితోషిత రంగ అంటే ఎప్పుడు సంతోషంతో ఉండేవాడు రంగనాథుడు. పరితోషిత రంగ, రంగనాథుడు ఎప్పుడు సంతృప్తిని ఇస్తాడు, ఆయన సంతృప్తిగా ఉంటాడు. దయాంతరంగ, అంతరంగమంతా కూడా కరుణ నిండి ఉంటుంది. సత్సంగ, సత్పురుషులతోటి మనకి సాన్నిధ్యాన్ని కలిగిస్తాడు. అలాగే ధరాత్మజా హృదయ సారస భృంగ, ధరాత్మజా హృదయ అంటే సీతాదేవి, ఆవిడ భూదేవి కూతురు. అంచేత ధరాత్మజా భృంగ ధరాత్మజా హృదయ సారస భృంగ, సీతాదేవి అనే పద్మానికి నీవు తుమ్మెదలాంటి వాడివి అని దీని అర్థం. ఆవిడ హృదయాన్ని దోచుకున్నవాడివి అని అర్థం. సీతాదేవి హృదయాన్ని దోచుకున్నవాడా. నిశాచరాబ్జమాతంగా, నిశాచరులు అంటే రాక్షసులు, నిశాచరాబ్జ అంటే కలువలు. కలువలను చూస్తే చెరువులో ఉన్న కలువలను కానీ తామరలు కానీ చూసిందంటే ఏనుగు వాటన్నిటినీ తొండంతో తీసి ఒడ్డును పడేస్తుంది. అలాగా రాక్షసుల్ని సంహరించేటువంటి ఓ శ్రీరామచంద్ర ప్రభో నిశాచరాబ్జ మాతంగా శుభాంగ. ఆయన అంగాలన్నీ కూడా కళ్యాణకారకాలు, మనకన్నీ శుభాలు ఇస్తూ ఉంటాయి. ఆయన దేహం అంతా కూడా మనకి శుభాలు ఇస్తూ కళ్యాణకారకమైనటువంటి దేహం కలిగిన వాడా శుభాంగ. ఆయన ప్రతి అంగం కూడా మనకి శుభాలను ఇస్తుంది. దాశరథి కరుణాపయోనిధి, ఓ శ్రీరామచంద్ర కరుణకు ఆలవాలము, కరుణా సముద్రుడా తండ్రి ఓ దాశరథి నీకు నమస్కారము అని ఎంతో చక్కగా మనకి గకారంతో ఈ పద్యాన్ని అల్లారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో.